వైశంపాయనుడు చెప్తున్నాడు. పాండవులు అడవిలో నుండి ఆశ్రమానికి తిరిగి వస్తున్నప్పుడు ఒక నక్క గట్టిగా ఓళపెడుతూ వారి ఎడమ పక్క నుండి వెళ్ళింది. ఈ అపశకునాన్ని గమనించి యుధిష్ఠిరుడు భీమార్జునులతో, మనకు ఎడమవైపునకు వచ్చి ఏడుస్తున్న ఈ నక్కను చూస్తే పాపాత్ములైన కౌరవులు ఇక్కడికి వచ్చి ఏదో మహా ఉపద్రవం కలిగించి ఉంటారని స్పష్టమవుతోంది అన్నాడు. ఇలా అనుకుంటూ వారు ఆశ్రమానికి వచ్చి చూసేసరికి ద్రౌపది ఇష్టసఖి ధాత్రేయి ఏడవడం కనిపించింది. ఆమెను ఆ అవస్థలో చూచి సారథి ఇంద్రసేనుడు రథం నుండి దూకి ఆమె దగ్గరకు పరిగెత్తుకుని వెళ్లి, నీవు ఎందుకు ఇలా నేల మీద దొర్లి దొర్లి ఏడుస్తున్నావు? నీ నోరు ఎండిపోయింది, ఇంత దైన్యంగా ఉన్నావు. ఆ నిర్దయులు పాపాత్ములు అయిన కౌరవులు ఇక్కడికి వచ్చి ద్రౌపదికి ఏమీ కష్టం కలిగించలేదు కదా అని అడిగాడు. దాసి, ఇంద్రసమానులై పరాక్రమవంతులైన ఈ ఐదుగురు పాండవులను అవమానించి జయద్రథుడు ద్రౌపదిని అపహరించి తీసుకుని పోయాడు. చూడు, ఇంకా అతని రథం జాడలు, అతని సైనికుల పాదముద్రలు కొత్తగా కనిపిస్తూనే ఉన్నాయి. ఇప్పటికింకా ద్రౌపది దూరం వెళ్లి ఉండదు. వెంటనే రథం వెనక్కి తిప్పి జయద్రథుని వెంబడించు, ఇంకా ఇక్కడ ఎక్కువ ఆలస్యం చేయకు అని చెప్పింది. పాండవులు మాటిమాటికి పగబట్టిన పాముల వలె బుసలు కొడుతూ ధనుష్టంకారాలు చేస్తూ అదే మార్గంలో బయలుదేరారు. కొద్ది దూరం వెళ్లగానే జయద్రథుని సైన్యంలోని గుర్రాల కాలిగిట్టల చేత పైకెగిరిన ధూళి కనిపించినది. కాల్బలం మధ్యలో వెళ్తున్న ధౌమ్యమునిని కూడా వారు చూశారు. అతడు ఎలుగెత్తి భీముని పిలుస్తున్నాడు. పాండవులు, మీరింకా నిశ్చింతగా వెనక్కి మళ్ళండి అని అతనిని ఓదార్చారు. ఆపై ఒకే రథంలో ఉన్న తమ భార్య ద్రౌపదిని జయద్రథుని చూడగానే వారి క్రోధాగ్ని ప్రజ్వరిల్లింది. భీమార్జున నకుల సహదేవులు అందరూ జయద్రథుని హెచ్చరిస్తూ పిలిచారు. పాండవుల రాక చూసి శత్రువుల ప్రాణాలు ఎగిరిపోయాయి. కాల్బలం అయితే భయంతో చేతులు జోడించింది. పాండవులు వారిని వదిలి మిగిలిన సైన్యాన్ని చుట్టుముట్టి అన్ని వైపుల నుండి బాణవర్షం కురిపించారు. దాంతో అన్ని వైపులా అంధకారం అలుముకుంది. అప్పుడు సింధురాజు తన తోటి రాజులను ఉత్సాహపరుస్తూ, శత్రువులను ఎదిరించడానికి ధైర్యంగా నిలబడండి, పరిగెత్తండి, చంపండి అని ఉసిగొల్పాడు. యుద్ధ కోలాహలం మొదలైంది. శిబి, సౌవీర, సింధు దేశాల సైనికులు మహాబలవంతులైన పులుల మాదిరి కనిపిస్తున్న భీమార్జునుల వంటి గొప్ప వీరులను చూసి భయంతో వణికిపోయారు. వారికి చాలా విషాదం కలిగింది. భీముని మీద శస్త్రాస్త్ర వర్షం కురిసినా అతడు చలించలేదు. భీముడు జయద్రథుని సేనకు ముందున్న అంబారీతో కూడిన ఒక ఏనుగును, పద్నాలుగు మంది పదాతి సైనికులను గదతో మోది చంపివేశాడు. అర్జునుడు ఐదు వందల మంది మహారథికులైన వీరులను సంహరించాడు.
యుధిష్ఠిరుడు వంద మంది యోధులను చంపాడు. నకులుడు కత్తి చేత్తో పట్టుకుని రథం నుండి కిందికి దూకి శత్రుమస్తకాలను ఖండించి విత్తనాలు చల్లినట్లు చెల్లాచెదురుగా పడవేశాడు. సహదేవుడు తన రథంతో ఏనుగుల సవారీ మీదకి దాడి చేసి వేటగాడు చెట్టు మీది నెమళ్లను గురిచూసి కొట్టి నేలరాల్చినట్లుగా బాణాలతో వారిని పడగొట్టాడు. ఇంతలో త్రిగర్త దేశాధిపతి విల్లు తీసుకుని తన విశాలమైన రథం నుండి కిందికి దిగి గదాప్రహారాలతో యుధిష్ఠిర మహారాజు యొక్క నాలుగు గుర్రాలను చంపివేశాడు. అతడు తన సమీపానికి రావడం చూసిన యుధిష్ఠిరుడు అర్ధచంద్రాకార బాణంతో అతని ఛాతీని చీల్చివేశాడు. దాంతో అతడు రక్తం కక్కుకుంటూ పడి చచ్చిపోయాడు. గుర్రాలు చనిపోవడంతో యుధిష్ఠిరుడు తన సారథి ఇంద్రసేనునితో కలిసి సహదేవుని రథం ఎక్కాడు. కోటికాస్యుడు తన మీదకి రావడం చూసి భీమసేనుడు కత్తిగుచ్చి అతని సారథి తలను అతనికి తెలియకుండానే నరికివేశాడు. సారథి మరణించడంతో అతని గుర్రాలు యుద్ధభూమిలో అటు ఇటు పరిగెత్తసాగాయి. కోటికాస్యుడు యుద్ధ విముఖుడై పారిపోవడం చూసి భీమసేనుడు ప్రాసమనే ఆయుధంతో అతనిని చంపివేశాడు. అర్జునుడు తన పదునైన బాణాలతో సౌవీర దేశపు పన్నెండు మంది రాజుల విండ్లను తలలను కూడా నరికివేశాడు. అతడు శిబి ఇక్ష్వాకు వంశపు రాజులను, త్రిగర్త సింధు నరపతులను కూడా సంహరించాడు. ఈ సమస్త వీరులు చనిపోవడంతో జయద్రథునికి చాలా భయం కలిగింది. అతడు ద్రౌపదిని కిందికి దింపి తన ప్రాణాలు కాపాడుకోవడానికి అడవి వైపు పారిపోయాడు. ధౌమ్యుడు ముందు నడవగా ద్రౌపది రావడం చూసిన యుధిష్ఠిరుడు సహదేవుని సహాయంతో ఆమెను రథం మీదకి ఎక్కించాడు. యుద్ధం సమాప్తమయ్యాక భీముడు యుధిష్ఠిరునితో, సోదరా, శత్రువర్గంలోని ప్రధాన వీరులందరూ చనిపోయారు. చాలామంది అటు ఇటు పారిపోయారు కూడా. మీరు నకుల సహదేవులను తీసుకుని ధౌమ్యుల వారితో పాటు ఆశ్రమానికి వెళ్ళండి. ద్రౌపదిని శాంతపరచండి. అతడు పాతాళంలో దాగినా కాని, స్వయంగా ఇంద్రుడే అతనికి సారథిగా వచ్చినా గాని ఆ మూర్ఖుడైన జయద్రథుని ప్రాణాలతో వదలను అన్నాడు. యుధిష్ఠిరుడు, మహాబాహు భీమ, సింధురాజు జయద్రథుడు మిక్కిలి దుష్టుడైన సోదరి దుశ్శలను మన తల్లి గాంధారిని దృష్టిలో ఉంచుకొని అతని ప్రాణాలను మాత్రం తీయకండి అన్నాడు. అనంతరం యుధిష్ఠిరుడు ద్రౌపదిని తీసుకుని ధౌమ్యునితో పాటు ఆశ్రమానికి వచ్చాడు. అక్కడ మార్కండేయ మహర్షి ఇంకా చాలా మంది బ్రాహ్మణులు, ఋషులు ద్రౌపది కోసం విచారిస్తున్నారు. ధర్మరాజు భార్యాసహితుడై తిరిగి రావడం చూసి, పైగా సౌవీర దేశ వీరుల పరాజయ వృత్తాంతం అతని వలన విని వారందరూ చాలా సంతోషించారు. రాజు ఋషులతో పాటు బయటనే ఉండగా ద్రౌపది నకుల సహదేవులతో కలిసి ఆశ్రమం లోపలికి వెళ్ళింది. ఇక్కడ భీమార్జునులు జయద్రథుడు ఒక కోసెడు దూరం ముందుకు వెళ్లాడనే జాడ తెలుసుకుని తామే తమ రథాల గుర్రాలను తోలుకుంటూ శీఘ్రంగా ముందుకు వెళ్లారు. ఇక్కడ అర్జునుడు ఒక అద్భుతమైన పరాక్రమాన్ని చూపాడు. జయద్రథుడు రెండు మైళ్ళ దూరంలో ముందున్నప్పటికీ అర్జునుడు అభిమంత్రించిన బాణం వేసి అతని గుర్రాలను చంపివేశాడు. గుర్రాలు చనిపోవడంతో అతి దుఃఖితుడైన జయద్రథుడు అర్జునుని అద్భుత పరాక్రమాన్ని చూసి ఇక పారిపోవడానికే ఉత్సాహం చూపాడు. అతడు అడవిలోకి పారిపోసాగాడు. జయద్రథుడు పారిపోవడంలోనే తన పరాక్రమాన్ని చూపుతున్నాడని గ్రహించిన అర్జునుడు అతనిని వెన్నాడుతూ, రాజకుమార, వెనుతిరుగు వెనుతిరుగు, నీవు పారిపోవడం ఉచితంగా లేదు. ఈ మాత్రం బలంతోనే పరస్త్రీని బలవంతంగా తీసుకుపోవాలనుకున్నావా ఏమిటి? ఓరి, నీ సేవకులను శత్రుమధ్యంలో విడిచి ఎలా పారిపోతావు అని అదిలించాడు. అర్జునుడు ఇలా అంటూ ఉన్నా గాని సింధురాజు వెనుకకు తిరిగి చూడలేదు. అప్పుడు మహాబలవంతుడైన భీముడు వేగంగా పరుగుపెట్టి అతనిని వెనుకనే వెళ్లి నిలు నిలు అని హెచ్చరించాడు. అర్జునునకు జయద్రథుని మీద జాలి కలిగింది. అతడు, అన్నయ్య, అతనిని చంపకు అన్నాడు.